నమస్కారం, welcome to exclusive field report. నేను విఎస్ఆర్ మూర్తి. ఇక డీటెయిల్స్ చూద్దాం. దక్షిణాది రాష్ట్రాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ధర్మ పరిరక్షణ కోసం యాత్ర. ఈ నెల ఇరవై నాలుగు నుండి ఏపీలో అసెంబ్లీ సమావేశాలు. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లకు ముగిసిన గడువు. చిలుకూరు ఆలయ అర్చకుడిపై దాడి కేసులో ఆరుగురి అరెస్ట్. ఆయా అంశాలపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం. ఈ ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ తిరుపతి నుండి రవివర్మ, ఏలూరు నుండి భాను, నల్గొండ నుండి తిరుపతి, హైదరాబాద్ నుండి కుమార్ అందించబోతున్నారు. Welcome to all. ముందుగా మనం తిరుపతి వెళ్దాం. దక్షిణాది రాష్ట్రాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. ఈ నెల పన్నెండవ తేదీ నుండి నాలుగు రోజుల పాటు కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో వివిధ దేవాలయాలను పవన్ కళ్యాణ్ సందర్శించనున్నారు. సనాతన ధర్మ పరిరక్షణ నేపథ్యంలో ఈ యాత్ర చేపట్టనుండటంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనకు ఇప్పుడు ప్రాధాన్యత పెరిగింది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ.
ఎస్ మూర్తి, హిందూ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ కోసం పవన్ కళ్యాణ్ నడుం బిగించారు. ప్రధానంగా గత నాలుగు నెలల క్రితం హిందూ ఆలయాల పరిరక్షణ హిందూ ఆలయాల పరిరక్షణ పేరుతో హిందూ ధర్మాన్ని పరిరక్షించాలి, హిందువుల మన హిందువుల విశ్వాసాన్ని చూరగొనాలని చెప్పేసి హిందూ ధర్మ పరిరక్షణ సమితి పరిరక్షణ కోసం పవన్ కళ్యాణ్ నడుం బిగించారు. ఈ క్రమంలోనే ప్రత్యేక ఈ వ్రతాన్ని సైతం ఆచరిస్తూ విజయవాడలోని కనకదుర్గమ్మ గుడి ఆలయాన్ని దర్శించారు. అనంతరం తిరుమలకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ తిరుమలలో కాలినడకన తిరుమలకి వెళ్ళి తిరుమలలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం స్వామివారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం తిరుపతికి వచ్చి తిరుపతిలో బహిరంగ సభ ప్రకటించారు. భారతదేశం హిందువుల దేశం. అలాంటి హిందువుల దేశంలో హిందూ మత పరిరక్షణ, హిందూ సనాతన ధర్మ పరిరక్షణకు తాను కట్టుబడి పనిచేస్తాను. ఎక్కడ ఏ హిందూకు అన్యాయం జరిగినా, మతం పట్ల విశ్వాసం సన్నగిల్లలా ప్రవర్తించినా తాను అండగా నిలబడతానని చెప్పేసి ఆ రోజు ప్రకటించారు. దీనికి కట్టుబడి ఇవాటికి కూడా హిందూ ధర్మ పరిరక్షణ కోసం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు. ఈ క్రమంలోనే దక్షిణాది రాష్ట్రాల్లో తొల మొదటగా దక్షిణాది రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలను సందర్శించి అక్కడ ఆలయ సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను పరిగణలోకి తీసుకొని వాటి యొక్క విధి విధానాలను పూర్తిగా అవగతం చేసుకున్న పిదప దేశవ్యాప్తంగా పర్యటన చేపట్టాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఆ మేరకు మొదటి విడతగా రా దక్షిణాది రాష్ట్రాల్లోని కేరళ, అలాగే తమిళనాడు రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలను సందర్శించాలని చెప్పేసి దాదాపు నాలుగు రోజుల పాటు టూర్ అయితే ప్లాన్ చేశారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఈ హిందూ ఆలయాల పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో హిందూ ఆలయాలను సందర్శించే టూర్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. దాదాపు నాలుగు రోజుల పాటు జరిగే ఈ టూర్లో కేరళలోని కొచ్చిన్, అలాగే తంజావూరు, త్రివే త్రివేంద్రం త్రివేంద్రం ప్రాంతాల్లోని ప్రముఖ ఆలయాలు సందర్శిస్తారు. కొచ్చిన్లోని కేరళ అమ్మన్ ఆలయాన్ని సందర్శిస్తారు. అక్కడ కేరళ వ్యవహారాలు, హిందూ సనాతన ధర్మ పరిరక్షణ విధానాల్ని అన్నింటిని కూడా పరిగణలోకి తీసు అన్ని అన్నింటిని కూడా పరిశీలిస్తారు. అలాగే త్రివేంద్రంలోని స్వామి స్వామివారి ప్రముఖ ఆలయంగా పేరొందినటువంటి స్వామివారి ఆలయాన్ని కూడా సందర్శిస్తారు. అదే తదనంతరం అలాగే తమిళనాడుకు వచ్చిన పిదప తమిళనాడులోని చిదంబరం, మదురై, త పళని ఇలాంటి ప్రముఖ ఆలయాలను సందర్శిస్తారు. చిదంబరంలో ప్రముఖ శైవ ఆలయం కొలువైనటువంటి ఆకాశ స్వామి శివాలయాన్ని పరిశీలిస్తారు, సందర్శిస్తారు. అక్కడ ఉన్నటువంటి పురాతన ఇతిహాసాలు, ఆచార వ్యవహారాలు, అలాగే సాంప్రదాయ విధి విధానాలను అన్నింటినీ కూడా పరిశీలిస్తారు. అలాగే మదురైకి వచ్చిన తర్వాత మధుర మీనాక్షి అమ్మవారి ఆలయాన్ని సందర్శిస్తారు. అమ్మవారి ఆలయంలో విశిష్టత, దాని యొక్క వై దాని వాటి ఆడ యొక్క వైవిధ్య విధానాలను అన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ గారు సందర్శించి ఆలయ చరిత్రను కూడా తెలుసుకుని సాంప్రదాయ వ్యవహారాలన్నింటినీ కూడా పరిశీలిస్తారు. అదే కాకుండా పళని ప్రముఖ సుబ్రహ్మణ్య స్వామి కొలువైనటువంటి పళని ఆలయాన్ని కూడా సందర్శిస్తారు. ఇలాంటి చారిత్రాత్మక ఆలయాలన్నింటినీ కూడా సందర్శిస్తూ అక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, ఎలాంటి సాంప్రదాయాలు కొనసాగిస్తున్నారు, అతి పురాతన నుంచి అక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు ఏమి పాటిస్తున్నారు, ఎలాంటి ఆచారాలు పాటి పాటిస్తున్నారు, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఇలాంటి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఏ మేరకు తోడ్పడతాయి అనే విధి విధానాలను అన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ నాలుగు రోజుల టూర్లో పరిశీలిస్తారు. పర్యటించి అక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాలన్నింటినీ కూడా అవగతం చేసుకుంటారు. తదనంతరం మరో రెండో రెండో విడతగా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా పర్యటిస్తారు. మొత్తానికి దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ పర్యటించి హిందూ సనాతన సాంప్రదాయ పరిరక్షణకు కట్టుబడతారు. భారత ప్రపంచంలోనే భారతదేశం హిందూ సనాతన సాంప్రదాయ దేశంగా బాసిల్లుతున్న క్రమంలోనే వాటి పరిరక్షణకు కట్టుబడ వాటి పరిరక్షణకు కృషి చేయాల్సిన బాధ్యత హిందువులుగా మనపై ఉన్నది అని చెప్పేసి ఈ పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఆ మేరకు ఇవాళ ఈ మొదటి విడతగా దక్ష దక్షిణాది రాష్ట్రాల పర్యటన, అనంతరం రెండవ విడతగా ఉత్తరాది రాష్ట్రాల పర్యటించి హిందూ సనాతన పరిరక్షణ వాటి పరిరక్షణ కోసం కృషి చేస్తున్నట్లుగా తెలిసింది. ఆ కృషి క్రమంలోనే మొదటి విడతగా పర్యటన ఈ నెల పన్నెండు తేదీ నుంచి ప్రారంభమవుతుందని చెప్పి తెలిసింది. Murthy.
Thank you Ravi Varma, thanks for exclusive field report.